నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జెమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ six J V R. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క విత్ ప్రాక్టికల్ సిద్ధమా మీరు?
నమస్తే పద్మిని. ఆ! <laughs>
అక్క, numerology numerology numbers, God speaks with numbers అని మీరు చాలా బ్యూటిఫుల్గా చెప్తూ ఉంటారు.
హ్మ్.
బట్ నంబర్స్ అనేవి ఒకరి జీవితం మీద ఎలాంటి రోల్ని ప్లే చేస్తాయి, ఎంత ప్రభావం చూపిస్తాయి అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
హ్మ్.
చెప్తారా?
తప్పకుండా చెప్తా. అసలు ఫస్ట్ మనం ఎప్పుడు నమ్మే దాన్ని రాస్తాను.
<laughs>
నిజంగా నేను చెప్పిన తర్వాత ఇది నిజము అని అందరూ ఇక తెలిసిపోతుంది అనమాట.
అవునా? అలాంటి సబ్జెక్టా?
అలాంటి సబ్జెక్ట్ అంటే నా జీవితంలో, మా జీవితంలో ఏం జరిగింది, మా నాన్నగారు, మా అమ్మ, మేమందరం ఏ నెంబర్స్లో పుట్టాము, అసలు ఎలా ఉంది పరిస్థితి, పరిస్థితులు ఎలా మమ్మల్ని ప్రభావితం చేశాయి నెంబర్స్ అనేది మీకు తప్పకుండా చెప్తాను.
సూపర్,
God speaks with numbers.
తప్ప. Wow, <laughs>
తప్పకుండా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఇక్కడ ఫస్ట్ మా నాన్నగారి డేట్ ఆఫ్ బర్త్ చూద్దాం.
అలాగే.
Seventh November nineteen forty nine, nineteen forty అంటే seven five combination. Seven five combination అంటే సెవెన్ బర్త్ నెంబర్గా ఉంది. Seven plus one plus one plus one nine plus four plus nine చేసుకున్నప్పుడు ఒక సింగిల్ డిజిట్ కిందకి యాడ్ చేసుకున్నప్పుడు ఫైవ్ వస్తుంది. అంటే సెవెన్ ఫైవ్ కాంబినేషన్తో పుట్టారు. అట్లాగే మా అమ్మ twenty four January nineteen fifty five. Okay, అమ్మ సిక్స్ వన్ కాంబినేషన్లో పుట్టింది.
Six one
six one. వీళ్ళిద్దరు సిగ్నేచర్స్ నాన్నగారు కే ఉదయశంకర్ అని చేసేవారు. వీళ్ళిద్దరు సిగ్నేచర్స్ నాన్నదేమో థర్టీ ఎయిట్లో
ఉంది.
సిగ్నేచర్ థర్టీ ఎయిట్లోకి వచ్చింది. అమ్మదేమో కే శరత్ కుమారి అని చేసేది సిగ్నేచర్ థర్టీ ఫోర్. వీళ్ళిద్దరి జీవితాల గురించి మీకు చెప్తాను. నాకు అనిపిస్తుంది నేను ఎందుకు ఇదంతా నేర్చుకోకుండా కాలేజీలు అవి ఇవి అని కాకుండా అసలు నేను న్యూమరాలజీ మీద నేను ఎందుకు దృష్టి పెట్టలేదు అనిపిస్తుంది. అంటే మీరు అడగ అనుకోవచ్చు అలా పెట్టుంటే బాగుండేదని ఎందుకు అనుకున్నారని కూడా. ఎందుకంటే నాకు సన్ సైన్స్ మీద చాలా పట్టు ఉండేది పద్మిని. నాకు ఎక్కువ నా హాబీ ఏంటంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అంటే డెస్టినీ అలా చూపిస్తుందేమో అనిపిస్తుంది నాకు.
అడిగేవారా మీరు?
అడిగేదాన్ని డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీది ఏ సైన్, ఏ జోడియాక్ సైన్స్ అనమాట. సన్ సైన్స్ అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి తీసుకుంటాం, నక్షత్రాన్ని బట్టి కాకుండా.
ఓ
ఏ రాశి మీది, మీరు ఇలా ఉంటారా, మీరు ఇలా చేస్తారా, అట్లా అనలైజేషన్ అనమాట. మా అమ్మ వచ్చేసి నేను టారెస్,
ఓ your a Taurian.
Taurian sorry, అమ్మ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ అమ్మది, వన్ రాసాను నేను. అమ్మ వచ్చేసి ఏంటి ఏరీస్ అనమాట, కాదు కాదు మీనరాశి, పైసియన్.
Aries, Piscean.
చాలా రిలేషన్ ఉండేది మా ఇద్దరి మధ్యలో. ఎంత అంటే అసలు మా అమ్మే నా ఫ్రెండ్. మీరు నమ్మరు, నాకెవ్వరు ఎక్కువ ఫ్రెండ్స్ లేరు. ఒకే ఒక్క ఫ్రెండ్ డిగ్రీలో సుధా అని ఉంది, తను ఒక్కతే. తను ఇంటర్మీడియట్లో అపర్ణ, వీళ్ళిద్దరే నా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా తర్వాత అంత చాలా మనసుకి హద్దుకునేంతగా ఎవరితో నాకు ఫ్రెండ్షిప్ లేదు ఓపెన్గా చెప్తే. ఎందుకంటే మా అమ్మే నా ఫ్రెండ్, అమ్మతోనే అంత రిలేషన్ అనమాట. ఇంకా అయితే వీళ్ళిద్దరు జాతకాలు చూస్తే చూడండి, తనది సెవెన్ ఫైవ్ కాంబినేషన్. ముందు పాజిటివ్ గురించి మాట్లాడుకుందాం ఎప్పుడైనా కూడా. నాన్న సెవెన్ కాబట్టి చాలా ఇంటలెక్చువల్, అసలు ఎంత ఏ విషయం చెప్పినా చాలా లోతుగా, ప్రపంచం మొత్తానికి హైదరాబాద్లో చాలా కొద్ది మందికి తెలుసు ఈసీ మూసీ నదులు ఉన్నాయని చెప్పి అప్పట్లో.
<laughs> ఓ ఓ
అసలు మూసీ నది ఎక్కడే ఉద్భవించింది, వికారాబాద్లో అని చెప్పి స్టార్ట్ చేసేవారు అనమాట. అలా చెప్పేవాళ్ళు, మూసీ నది చాలా మంచిది, చాలా మంచి వాటరు, దానంతట అదే అది ఉద్భవించింది.
అట్లా ఏ సబ్జెక్ట్ అయినా చెప్పేవాళ్ళు.
ఏ సబ్జెక్ట్ అయినా చాలా ఇంటలెక్చువల్గా. అండ్ సెవెన్ కాబట్టి ఆయనకి ఎయిటీన్ ఇయర్స్ కల్లా గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది. ఎయిటీన్ నుంచి ఆయన మళ్ళీ ట్వంటీ నైన్ వరకు, అంటే మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ తర్వాత థర్టీ టూ ఆ రేంజ్ వరకు అక్కడే జాబ్ చేశారు ఎన్ఎఫ్సిలో. అక్కడి నుంచి సౌదీకి వెళ్ళిపోయారు. సెవెన్ నెంబర్ సూచిస్తుంది మంచి జాబ్, అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్తారు, ఎట్ the same time ఫ్యామిలీకి దూరంగా ఉంటారు.
ఓ
సరే సిగ్నేచర్ కనుక సరైన నెంబర్లో లేకపోతే
ఓన్లీ సెవెన్ ఏనాక, లేకపోతే ట్వంటీ ఫైవ్ కూడా సెవెన్లోకే వస్తుంది, సిక్స్టీన్ కూడా సెవెన్లోకే వస్తుంది.
ట్వంటీ ఫైవ్ కూడా, సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ కూడా దూరం మాత్రం ఉంటారు.
వాళ్ళకు కూడా ఇలాగే.
హస్బెండ్కి మాత్రం కనీసం మూడు నాలుగు సంవత్సరాలు దూరంగా ఉంటారు పెళ్ళైన తర్వాత.
ఓ ఓ
అది వృత్తిగతంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు.
రైట్ రైట్ రైట్
ఓకే, మా నాన్నగారు పాపం వృత్తిగా ఆయన ఏమనుకున్నారంటే, ఇద్దరు ఆడపిల్లలం మేము, ఇలా కాదు నేను కొంచెం ఎక్కువగా ఎర్న్ చేయాలి అని చెప్పి ఆయనకి మంచి ఆఫర్ రావడం సౌదీలో, అక్కడికి వెళ్ళిపోవడం అనేది జరిగింది.
వృత్తిగా జరిగింది.
అక్కడే రిటైర్మెంట్ కూడా ఇంకా అక్కడే. సో ఇంకోటి చూడు, ఈ థర్టీ ఎయిట్ నెంబర్ ఉంటే కనుక వైఫ్తో దూరంగా ఉంటారు.
ఓ
సిగ్నేచర్లో కనుక థర్టీ ఎయిట్ నెంబర్ ఉంటే వైఫ్తో దూరంగా ఉంటారు. సో ఆల్మోస్ట్ దూరంగానే ఉన్నారు. అదే నెంబర్తో ఇక్కడికి వచ్చారు, త్రీ మంత్స్ ఉన్నారు. త్రీ మంత్స్ తర్వాత ఆయన కొంట్లో బాలేక ఆయన చనిపోయారు.
So sorry.
ఈ సి థర్టీ ఫోర్ కూడా మళ్ళీ మనకి సెవెన్ కనపడుతుంది చూడండి.
అవును.
ఈ సెవెన్ కూడా హస్బెండ్కి దూరంగా ఉంచుతుంది అనమాట. అయితే ఇక్కడ మనం రెండు సెవెన్లు ఉన్నాయి కదా, రెండు సెవెన్లు ఉన్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the negativity అనేది కొంచెం తగ్గి ఇద్దరు ప్రొఫెషన్ వైజ్గా దూరంగా ఉండడం అనేది జరిగింది. అంటే డివోర్స్ అట్లాంటివి లేకుండా, అట్లా అలాంటివి లేకుండా జరిగిందనమాట.
టచ్ వుడ్.
నెంబర్స్ మీకు చెప్తున్నా, ఇదంతా ఓన్లీ నెంబర్స్. ఇప్పుడు మనము అమ్మకి సిక్స్ వన్ కాంబినేషన్ కదా, She very lucky అనమాట సిక్స్ వన్ కాంబినేషన్స్.
అవునక్క.
ఎందుకంటే వీనస్, వీనస్ ఏంటి చాలా లగ్జరీని ఇస్తారు, భోగాలు, భోగభాగ్యాలు.
శుక్రుడు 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 భోగాలు, భోగభాగ్యాలు.
అందులో ట్వంటీ ఫోర్ అనేది చాలా మంచి నెంబర్ అనమాట సిరీస్లో.
ఓ ఓ
సో చాలా లగ్జరీని ఇచ్చాడు భగవంతుడు. అలానే చాలా ధైర్యవంతురాలు మా అమ్మ.
ఎందుకో వన్ డెస్టినీ అవ్వడం వలన
వన్ డెస్టినీ వన్ డెస్టినీ అవ్వడం వల్ల చాలా ధైర్యంగా ఉండేది.
రవి.
మమ్మల్ని ఇద్దరిని ఎంతో చక్కగా బాధ్యతాయుతంగా మమ్మల్ని ఎంత బాగా పెంచింది అంటే ఈ రోజున ఎవరితో ఉన్నా ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నాము, ఇట్లా ఇట్లా ప్రజెంట్ చేయగలుగుతున్నాము ఏ విషయమైనా కూడా. కోర్టులో మా సిస్టర్ అయినా, ఇక్కడ కెమెరా ముందు నేనైనా, అమ్మ నేర్పించింది అనమాట. మీరు వెళ్ళి మాట్లాడండి, మీరు వెళ్ళి చేయండి. ప్రిన్సిపల్తో కూడా మా వెనుక ఉండేది కాదు, మీరు వెళ్ళి వాళ్ళ మాట్లాడి ఆయన ఏమన్నారో నాకు వచ్చి చెప్పండి అనేది. అంటే మాతో పాటు పిల్లలందరూ కూడా టీచర్తో మాట్లాడడానికైనా కూడా పేరెంట్స్ వచ్చి మాట్లాడేవాళ్ళు. అలా కాదు, ప్రిన్సిపల్తో కూడా మీరే మాట్లాడి మీకు ఏది కావాలో మీరు అడగండి, ఆయన ఏం చెప్పారో నాకు వచ్చి చెప్పండి అనేది అనమాట.
బాబా అంటే మీరు ఇండిపెండెంట్గా ఉండాలి అనేది ఆవిడ ఐడియాలజీ.
ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, ఆడపిల్లలు భయపడకూడదు అని చెప్పి నన్ను ఆ రోజుల్లోనే కోటి స్కూల్లో కోటి స్కూల్లో జాయిన్ చేసింది.
రైట్, భయపడకూడదు అప్పట్లోనే. ఎగ్జాక్ట్లీ. వావ్,
నువ్వు బస్సులో వెళ్ళిరా నీకు తెలుస్తుంది ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి. సో అట్లా ధైర్యం, చాలా ధైర్యం అనమాట.
ఎంత ధైర్యవంతురాలు నిజంగా. అమేజింగ్, అమేజింగ్.
అట్లా అంత ధైర్యంగా పెంచింది. కాకపోతే తన నెంబర్ థర్టీ ఫోర్లో పడడం వల్ల సిగ్నేచర్ సెవెన్ అనేసరికి ఏంటి, కేతువు మొత్తం అంతా మోక్ష మార్గాన్ని సూచిస్తాడు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆలోచన పరంగా డబ్బు గురించి కానీ దేని గురించి కానీ పెద్దగా ఆలోచన లేకుండా ఖర్చు పెట్టే తత్వాన్ని కూడా ఇస్తాడు. సో ఇద్దరు ఇదన్నమాట చాలా.
ఇన్స్పైరింగ్.
అయితే అట్లా ఉండేది.
రైట్.